పిల్లలను ఉత్తమ ప్రయోజకులుగా తీర్చిదిద్దేందుకు తల్లిదండ్రులకు ఓర్పు, సహనం ఎంతో అవసరమని హోమియో వైద్య ప్రముఖులు, జన విజ్ఞాన వేదిక పూర్వపు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చల్లా రవి కుమార్ అన్నారు. Mandapeta ఏంపీఎస్ స్కూల్లో జరిగిన చిన్నారుల గ్రాడ్యుయేషన్ డే వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఒక విద్యార్థి ప్రయోజకుడు కావడం వెనుక తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను, కృషిని అర్థవంతంగా ఉదాహరణలతో వివరించారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎలా భావిస్తే వారు అలాగే ఎదుగుతారన్నారు. విద్యార్థుల్లో లోపాలు ఉన్నప్పటికీ వారిలో పాజిటివ్ దృక్పథం వచ్చే వరకు సహనంతో ప్రయత్నించాలన్నారు. అంతకుముందు ఎంపీఎస్ అధినేత వల్లూరి చిన్నారావు మాట్లాడుతూ విద్యార్థులు ఈ రంగంలో అయినా నిష్ణాతులు కావాలి అంటే అందుకు పునాది ఎల్కేజీ, యూకేజీ స్థాయిలోనే పడుతుందన్నారు. ఆ ఉద్దేశంతోనే తమ సంస్థ ఎల్కేజీ నుంచే ప్రత్యేక దృష్టి సారిస్తుందన్నారు. ఆనందపడే విషయాలు తమతో పంచుకోకపోయినా పర్వాలేదు, కానీ స్కూల్ ద్వారా ఇబ్బంది పడే విషయాలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, అది తమ మెరుగుదలకు ఎంతో ఉపయోగపడుతుందని తల్లిదండ్రులను కోరారు. అయితే పలువురు తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ పిల్లల చదువుల పట్ల సంతృప్తి వ్యక్తం చేయడంతో ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం కిండర్ గార్డెన్ విద్యను ముగించుకొని 1వ తరగతిలో అడుగు పెడుతున్న విద్యార్థులకు డాక్టర్ చల్లా సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పట్టభద్రుల దుస్తుల్లో తమ విద్యార్థులను చూసుకొని తల్లిదండ్రులు మురిసిపోయారు. కార్యక్రమంలో తొలుతగా చిన్నారులు ప్రదర్శించిన డాన్సులు, పరిచయ కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Join your hands together. Praveen, Shanmukha Shashank, Sivaganesh Manikanta, Sri Naga Srinivas Deepak, Sudeep, Veera Ritik and Venkata Sai Karthik.
పొలిటికల్ చేతులు ఊపుతున్నాడు.
And Dikshita Srireddy, Hema Nagasri Kada, Hemasri, Lakshmi Satvika, Meenakshi, Neetu Saisri, Roshit, Abhiram Vaitla, Charan Raj Rayudu, Sri Akhilesh, Hanshit Chowdary, Kumar Veera Venkata Pattabhiramayya, Manoj Kumar, Moksha Vinay Satvik.
మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ అడ్వాంటేజ్ అవ్వచ్చు, డ్రాబ్యాక్స్ అవ్వచ్చు, నిర్మోహమాటంగా చెప్పండి. ఎవరన్నా మీ ఐడియాస్ ఏమైనా ఉంటే షేర్ చేయండి. ఇంకొక 7 to 8 మినిట్స్లో గెస్ట్ రీచ్ అవుతారు మన దగ్గరికి. ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దాం. పేరెంట్స్ చెప్పండి, పర్వాలా, నిర్మోహమాట పెట్టండి. డ్రాబ్యాక్స్.
స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం వచ్చి ఉండే మా బాబుకి. ఆ తర్వాత చిన్న సార్ దగ్గరికి తీసుకొచ్చి ఒకసారి మాట్లాడించి జాయిన్ చేసి మళ్ళీ ఒకసారి మీట్ అయిన తర్వాత రీసెంట్గా మా బాబుకి సెకండ్ వచ్చింది క్లాస్లో. సో నాకైతే చాలా హ్యాపీ ఉందండి. ఇక్కడ ఒక్క డ్రాబ్యాక్ కూడా లేదు అని నేను చెప్పగలుగుతున్నా.
అలాగే వారి యొక్క మేడం గారు తౌహిదా మేడం గారు చాలా కేర్ తీసుకుని మా బాబుని చాలా బాగా చదివించి ఈరోజు పోయిన ఫంక్షన్కి మా బాబుకి మెడల్ కూడా వచ్చింది. చాలా బాగా చదువుతున్నాడు. కావున ఈ యొక్క స్కూల్ యాజమాన్యం మాస్టర్లు కానీ, చిన్నారావు గారు కానీ క్రమశిక్షణలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా వారి ఫుడ్ విషయంలో కానీ ప్రతి విషయంలోనూ కూడా మాకు మిక్కిలి తోడ్పాటుగా మా పిల్లల యొక్క భవిష్యత్తును చక్కగా తీర్చిదిద్దినటువంటి ఎంపీఎస్ స్కూల్కి మా యొక్క ధన్యవాదాలు. అలాగే నా తరపున కాకుండా మన తల్లిదండ్రులు వచ్చినటువంటి.
Song is Vande Mataram. Our national anthem is Jana Gana Mana. Our national animal is tiger. Our national bird is peacock. Our national tree is banyan tree. Our national flower is lotus. Our national game is hockey. Our national currency is rupees. Our national bird is peacock. Our
మన ఇంట్లో ఉన్నారంటే ఇందాక వాళ్ళకి చెప్పాను, మీరు వీళ్ళు ఎంత అందమైన వాళ్ళు వీళ్ళకి చెప్పినప్పుడే మీకు అర్థమై ఉంటుంది. మనకి పిల్లలు ఎదిగే కొద్దీ కూడా తొందరగా ఎదగాలి, ఏదో సాధించాలి, అర్జెంటుగా ఏదో చేసేయాలని కంగారు పడతాం.
ఒక పువ్వు పూసింది అనుకోండి, ఆ పువ్వు ఒక మొగ్గ వేసిన తర్వాత పువ్వు అవడానికి ఎంత టైం పడుతుంది? వికసించి కొంత కూడా దాంట్లో రంగులు వస్తాయి. అలాగే ఒక గొంగలి పురుగు సీతాకోక చిలుక కావాలనుకోండి, దాన్ని కూడా టైం తీసుకుంటుంది. పిల్లలు ఒక అందమైన ప్రపంచంలోకి వస్తారు. ఆ అందమైన ప్రపంచమే మన ఇల్లు, ఇంకొక అందమైన ప్రపంచం స్కూల్. కాబట్టి ఈ ప్రపంచం మీదకి ఇంకా బాగా మీకు నచ్చినోడైతే దేవుడు పంపించాడు అన్నట్టుగా చూసుకోవాలి. వాళ్ళు స్కూల్లో హోంవర్క్ రాయకపోతే, లేకపోతే కొంచెం అల్లరి చేస్తే మనం చటుక్కుని కొడతాం. కొడతాం లేదా? కొడతామా? కొడతాం లేదా? దేవుడు పంపించిన మనుషులను మనం కొట్టాలో లేదో మీరు ఆలోచించుకోండి. దేవుడు పంపించిన పిల్లల్ని బుగ్గలు గిల్లి ఏడిపించాలో లేదో మీరు ఆలోచించుకోండి. కాబట్టి ఈ పసితనం అనేది ఒక పరిమళం. మీరందరూ కూడా కాలువలో స్నానాలు చేస్తుంటారు, సైకిళ్ళు తొక్కి పడిపోయి ఉంటారు. ఈ అనుభవాలన్నీ మీకు ఉండే ఉంటాయి. ఈ ప్రయత్నాలన్నీ మీ పిల్లలు చేస్తారు. వాళ్ళు నేర్చుకునే దాంట్లో, చదువుకునే దాంట్లో, వాళ్ళు పడుతూ లేస్తూ వాళ్ళు వెళ్ళే ప్రయత్నం ప్రతి చోట కూడా ఒక అందమైన ప్రయత్నం. దాని గురించి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈవేళ పిల్లల్ని మీరు ఎలా చూస్తారో వాళ్ళు అలాగే తయారవుతారు. ఈరోజే చదివిన ఒక అందమైన కథ చెప్తాను వినండి. థామస్ అల్వా ఎడిసన్ అనే ఆయన పేరు మీరు విని ఉంటారు, వీళ్ళందరికీ తెలిసిపోయింది. థామస్ అల్వా ఎడిసన్ అనే ఆయన ఒక ఎలక్ట్రిక్ బల్బ్ కనిపెట్టాడు, మీ అందరికీ తెలుసు. ఆయన చిన్నప్పుడు చాలా మందకొడిగా ఉండేవాడు. మందకొడిగా ఉండి కొంచెం వినిపించేది కాదు. స్కూల్లో ఒక టీచరు ఏం చెప్పిందంటే, వీడు తెలివి తక్కువవాడు, బుర్ర లేదు, వినబడదు, బుద్ధిమాంద్యం ఉన్నవాడు కాబట్టి వీడు చదువుకు పనికిరాదు అని చెప్పి ఒక లెటర్ రాసి, ఇంగ్లాండ్లో జరిగిన విషయం ఇది, ఒక లెటర్ రాసి ఆ థామస్ అల్వా ఎడిసన్ జేబులో పెట్టి పంపించాడు. పంపించిన తర్వాత అమ్మ నా టీచరు ఈ లెటర్ ఇమ్మన్నారని చెప్పి పట్టుకెళ్ళి వాళ్ళ అమ్మకి ఇచ్చాడు. ఆ అమ్మ చదువుకుంది. చదువుకుని కళ్ళంట నీళ్ళు పెట్టుకుని, ఇది నేను నా దగ్గర ఉంచుకుంటానులే బాబు, నువ్వు బాగా చదువుకో అని చెప్పి నువ్వు తర్వాత దాని విషయం ప్రస్తావించడం మానేసింది. తర్వాత థామస్ అల్వా ఎడిసన్ పెద్దాడు అయిన తర్వాత, ఒక సైంటిస్ట్ అయిన తర్వాత, తన అమ్మ పాత ఇనపెట్టులో ఉన్నటువంటి బట్టలు, పుస్తకాలు అవన్నీ బూజు పట్టిపోయిన దులుపుతా ఒకసారి ఆ లెటర్ చూస్తాడు. ఆ లెటర్ చూసి కళ్ళంట నీళ్ళు పెట్టుకుంటాడు అనమాట. ఆ లెటర్లో ఏం రాసి ఉంటుందంటే, మీ అబ్బాయి తెలివి తక్కువవాడు, బుర్ర తక్కువవాడు, కాబట్టి ఎందుకు పనికిరాడు, చదివించడం వేస్ట్ అని చెప్పి ఆ లెటర్లో ఉంటుంది.
కానీ చిన్నప్పుడు అదే లెటర్ చదివినటువంటి ఎడిసన్ తల్లి ఏం చెప్తుందంటే, నీలాంటి చాలా తెలివైన కొడుకు, చురుకైన కొడుకు, అందమైన కొడుకు, మేధావి ఎవరు లేరని ఈ లెటర్లో రాశారు అని చెప్పి థామస్ అల్వా ఎడిసన్కి ఆవిడ అబద్ధం చెప్తుంది. ఆ అబద్ధాన్ని ఒక పెట్టెలో అన్ని సంవత్సరాలు దాచిన తర్వాత, అతని తర్వాత జీవితంలో చూసుకున్న తర్వాత ఒక అబద్ధాన్ని, ఒక లెటర్ని దాయడం ద్వారా నా తల్లి నాకు పునర్జీవితాన్ని ఇచ్చింది. అర్థమైందా మీ అందరికీ? అంటే ఏంటి, తన కొడుకు పనికి మాలిన వాడు అనే విషయాన్ని ఇతరుల ద్వారా విన్నదాన్ని ఆవిడ దాచిపెట్టి ప్రేమగా చూసుకుని, ఆవిడ ఆ అబ్బాయికి వినపడకపోయినా, తెలివితేటలు లేకపోయినా, జ్ఞాపశక్తి లేకపోయినా చాలా జాగ్రత్తగా చూసుకుని ఆ బిడ్డను పెంచి ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన వ్యక్తి కింద తీర్చిదిద్దింది. దానికి ఆవిడ ఒక 15-20 సంవత్సరాలు కష్టపడింది. కాబట్టి థామస్ అల్వా ఎడిసన్ తల్లులాగా అవుతారా మీరు? అవుతారా లేదా? ఎందుకంటే అవుతాడా, జ్ఞానం లేనివాడు అవుతాడా, భయంకరమైన వ్యక్తి, సమాజానికి పనికిరాని వాడు అవుతాడా అనేది నిర్ణయించేది మొట్టమొదట స్కూలు, ఇల్లు. ఇంట్లో మీ ఓపికను బట్టి, మీ శ్రద్ధను బట్టి, మీరు వాళ్ళ కోసం వాళ్ళు కేటాయించిన టైంని బట్టి, వాళ్ళ ప్రేమించిన విధానాన్ని బట్టే జరుగుతుంది. ప్రపంచంలో ఎంతోమంది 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 ఎందుకు పనికిరాని పిల్లల్ని అత్యున్నత గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దిన పాత్ర తల్లిదండ్రులు. అట్లాంటి గొప్ప పాత్ర మీరు వహించాలని మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే టీచర్స్ కూడా. ఒక బిడ్డ మన స్కూల్కి రావడం అంటే దాని అర్థం అతను ప్రపంచానికి ఒక కిటికీని తెరుచుకొని చూసేదానికి మీరు ఒక వెలుతుర్ని అందిస్తున్నారని అర్థం. మీరు చూపి విజన్ అతను చూస్తాడు. అతను బయట చూసే అంశాలు ఏవైతే అతనికి అర్థమవుతాయో మనసుకి, అవన్నీ మీ కంటి ద్వారా, మీ మాటల ద్వారా, మీరు చెప్పే పాఠం ద్వారానే అర్థమవుతాయి. కాబట్టి టీచర్, పేరెంట్, టీచర్ ఇద్దరు కూడా పిల్లల జీవితంలో చాలా ముఖ్యమైన వ్యక్తులు. కాబట్టి వీళ్ళు ఇక్కడ స్కూల్కి వచ్చిన తర్వాత ఎంతో శ్రద్ధ తీసుకుని వాళ్ళు చదువులు చెప్తారు. చదువులు చెప్పిన దాన్ని తిరిగి వాళ్ళని అర్థం చేసుకునే దాంట్లో, వాళ్ళకి నేర్పించే దాంట్లో మీ వంతు పాత్ర కూడా ఉండాలి. లేకపోతే అందరూ థామస్ అల్వా ఎడిసన్లు కాలేరు. మీ అందరికీ అనిపిస్తుంది, నా బిడ్డ ఐఏఎస్ కావాలి, లేకపోతే డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, ఇంకా మంచి చదువులు చదవాలి. కానీ అలా తీర్చిదిద్దాలంటే మీ ప్రయత్నం ఖచ్చితంగా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మీకు ఉండవలసింది ప్రేమ అనేది రెండో విషయం, ఓపిక.
ఓపిక ఉన్నప్పుడు మాత్రమే ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుక అవ్వగలదు. ఆ గొంగళి పురుగుని సీతాకోక చిలుక చేస్తారా లేదా అనేది మీ చేతుల్లో ఉండే విషయం. చినుకులు పడినప్పుడు అన్నిసార్లు ఇంద్రధనుసులు రావు. వస్తాయా? వర్షం పడిన ప్రతిసారి రెయిన్బో వస్తుందా? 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 రాదంట వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ప్రతి వర్షపు చిక్క కూడా రెయిన్బో కాలేదు. కానీ ప్రతి వర్ష బిందువుని కూడా రెయిన్బో చేసే శక్తి మీ చేతుల్లోనే ఉంది. ప్రతి గొంగళి పురుగుని సీతాకోక చిలుక చేయగలరు, ప్రతి నీటి బిందువుని ఇంద్రధనుసు కింద మార్చగలరు. అట్లాంటి అద్భుతమైన శక్తి మీ చేతుల్లో ఉంది. ఈ గొంగళి పురుగులు, ఈ నీటి బొట్లు, ఈ వికసించే మొగ్గలు మీ చేతుల్లో ఉన్నాయి. వాళ్ళని చిదిమేస్తారో అందంగా వికసిస్తారో అది మీరే చేయాలి. అలాంటి ప్రయత్నం బాగా ఈ టీచర్స్ మీరు కలిసి సాగాలనే ఉద్దేశంతో సార్ ఈ ఫంక్షన్ ఏర్పాటు చేశారు. కాబట్టి మీ పిల్లలు.